పశ్చాత్తాపము అంటే ఏంటండి? పశ్చాత్తాపము, రిగ్రెట్ అంటే ఏంటి? హిబ్రూ భాషలో పశ్చాత్తాపము, రిగ్రెట్ అంటే విచారము. అంటే నేను ఇలా చేయాల్సి రాకుండా ఉండాల్సింది, ఇలా చేయాల్సి రాకుండా ఉండాల్సింది అని పశ్చాత్తాపం. దేవుడు ఎందుకంటే ఈ విధంగా చేయాల్సి రాకుండా ఉండాల్సింది అని మనలాగా పశ్చాత్తాపడతారా దేవుడు? మనం చదివాం కదండి వాక్యాన్ని, మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయము పదకొండో వచనంలో, అదే అధ్యాయంలో పదిహేనో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఈ విధంగా ఉంటుంది. ఏమంటే, ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు. అక్కడేమో పద పదిహేనో అధ్యాయము పదకొండో వచనంలోనేమో దేవుడు సౌలు గురించి పశ్చాత్తాప పడుతున్నారని ఉంది. అదే అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు పశ్చాత్తాప పడడు అని ఉంది. ఆలోచన బద్ధంగా నా బిడ్డ లేదు అని మనల్ని చూసి, అదేనండి సౌలుని చూసి కూడా దేవుడు పశ్చాత్తాపడ్డారు.